Hello beautiful people, నేను ఎక్కిన రాయగడ గుంటూరు ఎక్స్ప్రెస్ లో చాలా విషాదం జరిగిందండి. అసలు ఏం జరిగిందంటే, విజయవాడకి ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని సాయంత్రం ఆరు అవ్వంగానే షాప్ నుంచి బయలుదేరిపోయాను. అందరికీ బాయ్ చెప్పేశాను. ఆ మంగ ఆంటీ బాయ్ బాయ్. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి అమ్మ బయలుదేరుతున్నాను అనగానే అమ్మ విజయ తిలకం పెట్టింది నాకు. రోడ్డుకు వచ్చి షేర్ ఆటో అయితే ఎక్కేసా. మన ట్రైన్ రన్నింగ్ స్టేటస్ తెలుసుకుందాం అని చెప్పేసి ఇక్సిగో యాప్ అయితే డౌన్లోడ్ చేసుకున్నాను. కానీ ట్రాఫిక్ మాత్రం చాలా ఎక్కువ ఉందండి. ఎంత ట్రాఫిక్ ని ఈజీగా అయితే క్రాస్ చేసేసాము. ఆటో నీకు ఫోన్ పే చేసేసి జ్ఞానపురం రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాను. నేను ఎక్కబోతున్న ఈ ట్రైన్ లో చాలా పెద్ద విషాదం జరిగిందని చెప్పాను కదండి. ట్రైన్ ఆగంగానే నేను ట్రైన్ ఎక్కేసాను. మన సీట్ లో బ్యాక్ పడేసి సెటిల్ అయిపోయాను హ్యాపీగా. లోపలైతే చాలా చలి చలిగా ఉందని చెప్పేసి షూ ఇప్పేసి ఆక్రమించేసాను నా సీట్ అంతా కూడాను. టైం చూసారా సార్, ఏడు ముప్పై ఏడు అవుతుంది. ట్రైన్ మాత్రం ఇప్పటికీ మూవ్ అవ్వలేదు. ఎనిమిది గంటలు తీసారు, అరగంట లేటు. ప్యాసింజర్ చెప్పులు పడిపోయాయి అనమాట. త్రుటిలో యాక్సిడెంట్ తప్పింది. మన సబ్స్క్రైబర్ అంట నాకైతే సమోసా ఫ్రీగా ఇచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆకలేస్తున్న సమయంలోనే సమోసా అయితే దొరికింది, ఆకలి తీర్చుకున్నా. తెల్లారు మూడు పదహారు అవ్వగానే విజయవాడలో దింపేసిందండి ట్రైన్. దిగ్గానే మన సబ్స్క్రైబర్ కూడా మీట్ అయ్యాను. ఇంకంతా దుర్గమ్మ వారి దయ అంతే.